తరఫున అందరం కూడా ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారికి, అలాగే తిలక్ గారికి, అలాగే సౌజన్య గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన కా మన డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్స్కి అందరికీ కూడా ముందుగా నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారం. నిన్న ఫస్ట్ పొద్దున్నే అసలు ఫస్ట్ కాలు సాయి కిరణ్దే నాకు. సాయి కిరణ్ ఫోన్ చేసి, అక్క మాకు జేసీబీ కావాలి, గోడలు పడిపోతున్నాయి అని చెప్పేసి గొడవ చేస్తున్నారు, బాగా ఫుల్గా వాటర్ వచ్చినాయి, కొంచెం జేసీబీ పంపించండి అక్క. నిన్న చెప్పాను నేను, పంపించలేదంటే నేను ఈరోజు పంపిస్తాను, నిన్న పండగ కదా అందుకే పంపించలేదు, ఈ రోజు నేను పంపిస్తానన్నా వెంటనే జేసీబీ సాయికి పంపించడం జరిగింది. మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ ఏఎంసీకి ఫోన్ చేసి పంపించమని చెప్పడం జరిగింది. మళ్ళీ వెంటనే ఒక పావు గంట తర్వాత మళ్ళీ ఆయన్ని అడిగాను, పంపించారా లేదా అని ఏఎంసీకి మళ్ళీ ఫోన్ చేసి అడిగాను. అడిగితే పంపించానండి, నేను కూడా వెళ్తున్నాను, పంపించాను అని చెప్పాను. సాయి చేస్తేనే నేను జేసీబీ పంపించడం జరిగింది. సరే, అది తర్వాత విషయం, ఆయన చేస్తే వచ్చింది లేనిది అవన్నీ తర్వాత విషయం. కానీ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకి సేవ చేయాలని ముందుకు వచ్చిన వాళ్ళని అందరూ కూడా అప్రిషియేట్ చేయాలి. అంతేగాని నా డివిజను నాది మన దగ్గర రాసి పెట్టుకున్నామా, ఈ రోజు నువ్వు ఉంటావు, తర్వాత ఇంకొకళ్ళు ఉంటారు. అది చాలా ఈ సంఘటన అనేది చాలా అసహ్యమైన సంఘటన. ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఇప్పుడు వరదొచ్చి కొట్టుకుపోతుంటే కార్పొరేటర్ వచ్చే పట్టుకోవాలి, లేకపోతే మేయర్ వచ్చే దీన్ని చూడాలి, కమిషనర్ వచ్చే దీన్ని చూడాలి అని ఏదన్నా ఉంటుందా రూల్ ఏమన్నా? కాదు కదా. ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే పని చేయవచ్చు. పని చేసిన దానికి నిజంగా ఆయన నిజంగా సీనియర్ కార్పొరేటరు, మాజీ సీనియర్ కార్పొరేటర్ అయితే సాయిని మెచ్చుకోవాలి, మంచి పని చేశావు, లేకపోతే ఆ గోడ పడిపోయేదో లేకపోతే.
కాంగ్రెస్ పార్టీకే పిలుపునివ్వటం జరిగింది. అనేక ప్రాంతాలలో వరదలు వచ్చి ప్రాణ నష్టం జరుగుతూ ఉంది. చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ సహాయక చర్యల్ని చేపట్టాలని చెప్పేసి మానవతా దృక్పథంతో ఎవరు కూడా ఇళ్లల్లో పడుకోవద్దు, అందరూ వెళ్ళి ప్రజలకి అందుబాటులో ఉండవలసిందిగా పార్టీ పిలుపు మేరకే అనేక ప్రాంతాలలో కార్యకర్తలు పనిచేయటం కూడా జరిగింది. ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే గత ప్రభుత్వంలో ఇదే కార్పొరేటర్లు అందరూ ఉన్నప్పటికీ కూడా మరి మా కార్పొరేటర్ ఉన్న చోట కూడా ఇప్పుడు దీపక్ గారు చెప్పినట్టు అట్లాగే అక్కడ ఈ ఈ పీరియడ్లో కూడా ముస్తాఫా లాంటి వాళ్ళు అక్కడ పని చేపిస్తూ ఉంటే వాళ్ళని అక్కడ కార్పొరేటర్లు కానటువంటి వాళ్ళు కూడా పోయి దాడులు చేయటం అనేది వాళ్ళకి పారిపాట అయింది. ప్రతిసారి కూడా దాడులు చేయటము, భౌతిక దాడులు, మ్యాన్ హ్యాండిలింగ్ లాంటి కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. మేము గతంలో మా పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు ఎనిమిది మందో తొమ్మిది మందో ఉంటే వాళ్ళని కూడా కనీసం ఆ ఏరియాలో డబ్బులు పెట్టేటప్పుడు కూడా కోటి రూపాయలు ఏదైనా పెట్టాల్సి వస్తే యాభై లక్షలేమో ఓడిపోయిన కార్పొరేటర్కి, యాభై లక్షలేమో గెలిచిన కార్పొరేటర్లకు పెట్టి కూడా పనులు చేయించడం జరిగింది ఆనాటి మంత్రి గారి ఆదేశాల మేరకు. అయినప్పటికీ కూడా మేము ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే మీడియాకో లేకపోతే అధికారుల దృష్టికో తీసుకెళ్ళాం తప్ప భౌతిక దాడులు చేయటం అనేది కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ కూడా అలవాటు లేనటువంటిది. కానీ గతం గతం నుంచి కూడా చూస్తే ఆ తోట రామారావు గారు కావచ్చు, ఆ పార్టీలో ఇంకా కొంతమంది రౌడీ షీటర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ భౌతిక దాడులు చేయటము, అలాగే భయం భ్రాంతులకి గురి చేయటము, ఖమ్మం నగరంలో మాదే ఆధిపత్యం అనేటటువంటి కార్యక్రమాలు తీసుకొని కూడా ప్రవర్తిస్తూ ఉన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇది గాంధీ గారి మార్గంలో నడవాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఇక్కడ దందాలు లేనటువంటి మరి ఖమ్మం నగరాన్ని చూడాలని, ఇక్కడ ఎవరు ప్రశాంతమైన ఖమ్మాన్ని చూడాలనేటటువంటి మాటలు ఎన్నికల్లో కూడా చెప్పాం కాబట్టి దానికి.
నిన్న మార్నింగ్ మాకు ఇక్కడ ఉన్న కొంతమంది జనాలు ఇట్లా చెట్లు ఉంది, వాటర్ వస్తున్నాయి, మొత్తం మురికి మొత్తం రోడ్డు మీదకి వస్తున్నాయి, కొద్దిగా జేసీబీ తెప్పించి కొద్దిగా చేయించండి, ఇళ్ళల్లో కూడా వాటర్ వస్తున్నాయని చెప్పి తెలియజేయడంతో వెంబటే నేను మేయర్ గారికి మేయర్ గారికి కాల్ చేసి, మేడం ఇట్లా ఉంది, ఇక్కడ మాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు, కొద్దిగా ఉన్న స్థానిక కార్పొరేటర్ కానీ ఎవరు కానీ పట్టించుకోవట్లేదు, జనాలు మాకు తెలియజేయడం జరిగింది. మేడం గారు కొద్దిగా మాకు జేసీబీ పంపించండి మేడం గారు అని చెప్పి తెలియజేయడం జరిగింది. అయితే మేయర్ గారు ఎమ్మటే స్పందించి మాకు జేసీబీ పంపించడం జరిగింది. అక్కడ మేము జేసీబీతో పనులు చేయిస్తుంటే మీరు ఎవరు ఇక్కడ చేయడానికి, మేము ఉన్నాం కదా అని మా మీద దౌర్జన్యంగా చేయి చేసుకోవడం జరిగింది, దుర్భాషలాడి కొట్టడం జరిగింది. అక్కడ కొంతమంది ఉన్నోళ్ళు కూడా అక్కడ అందరు చూశారు ఏం జరిగింది ఏందనేది కూడా.
నా పేరు చల్లాదేవి అండి. మాకు మున్సిపాలిటీ కాలువ లేదు. కాలువ లేకపోవటాన మా ఇంటి పక్కన వాళ్ళతో ఊరికే గొడవలు అయ్యేదని మూడు నాలుగు సార్లు వెళ్ళి తోటరామారావు గారికి మార్కెట్కి వెళ్ళి మరీ కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం సార్. ఇంతవరకు ఆ కాలువ అనేది ఏం లేదు. ఈ మధ్య కాలంలో సాయి కిరణ్ గారికి చెప్తే ఇప్పుడు కాలువ ఈ రోజు తీపిస్తారు. ఇది మాకు అసలు నీళ్ళు వాటర్ అంటే పోదు, బాగా గొడవలు అవుతా ఉంటాయి ఇంటి చుట్టుపక్కల. ఒకళ్ళింటి మీద ఒకళ్ళింటి మీద పోతున్నాయి నీళ్ళు. నాలుగు సంవత్సరాల క్రితం నుంచి కూడా తిరుగుతున్నాం సార్ కాలువ కావాలని. అడిగి పోతే ఏడొచ్చినాయి పలానా వాళ్ళ ఇంటికి రాని మీ ఇంటికి ఎట్లా వచ్చినాయి నీళ్ళు, మీ కాడ ఎందుకు అడ్డ ఉంది కాలువ, అట్లా తీసేసినట్టు మాట్లాడడం, బూతులు అనడం. ఏ వస్తారులే పో అమ్మ పో అన్నాడు. మళ్ళీ నేను చెప్పిండ్లే సార్లకు అని మాట్లాడతాడు సార్. ఆయనని పంపించారు. ఆయన వచ్చి ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ వెళ్ళిపోయింది కానీ ఆ కాలువ ఏం చేయలే. ఇక.
మాది నలభై ఎనిమిదో డివిజన్ అండి. నా పేరు సిరికొండ సుజాత. మాకు రోడ్డు లేదండి. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కానీ రోడ్డు రోడ్డు లేక ఆగిపోతుంది, కట్టుకోలేకపోతున్నాను. అక్కడ ట్రాక్టర్ వాళ్ళు వాళ్ళందరినీ రమ్మంటే ఇటువైపు రోడ్డు లేదు, మేము రామని చెప్తున్నారు. మాకు రోడ్డు సైడ్ కాలువ రెండు కావాలండి.
మాకు మా మేము మేము ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ వార్డులో ఉంటున్నాం. మాకు ఈ మధ్యనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. కానీ ఇప్పుడు గత నెల రోజుల నుంచి కట్టుకుందామంటే మాకు అసలు రోడ్డు లేక ఇబ్బంది అవుతుందండి. మెటీరియల్ కనుక దోలించుకుందామన్నా వాళ్ళు రాము, చెయ్యము, ఇక్కడ రోడ్డు లేదు, రోడ్డు ఉన్నాక చెప్పండి అని అంటున్నారు.
రోడ్డు లేకపోవడానికి కారణం ఏంటి?
రోడ్డు లేకపోవడానికి కారణం అంటే అక్కడ గొడవలు అవుతున్నాయండి. ఇది మా ఫ్లాటు, మా మాది ఇది అని చెప్పేసి రోడ్డు ఆఫ్ చేశారు. ఆపి కూడా ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు అయింది. మరి ఎవరు పట్టించుకోవట్లేదు, రోడ్డు వేయట్లేదు. మూడు వైపులు వేసారు, మాకెళ్ళే రోడ్డు లేదు. ఆ రోడ్డు చెప్పామండి, చెప్పినా కూడా ఏం స్పందించ.
మీరు కార్పొరేటర్ చెప్పారా? ఎవరు మీ కార్పొరేటర్ ఎవరు?
తోట రామారావు గారు, గోవిందమ్మ గారు, అసలు తోట గోవిందమ్మ గారు వాళ్ళ హస్బెండ్ అట్లా. అందుకే మాకు మాకు మాత్రం రోడ్డు కావాలని
మీరు చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు?
చేయిస్తా అన్నారండి. చేయిస్తా అన్నారు కానీ ఎవరు రావట్లేదు. మేము కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే మాకు మాకు చేసుకుంటేనే పని, మాకు పని వదిలిపెట్టుకొని వాళ్ళ చుట్టూ తిరగలేము మేము. అందుకని మేము వెళ్ళలేకపోతున్నాం. మాకు దయచేసి రోడ్డు ఇప్పించగలరు అసలు. సాయి కిరణ్ అన్న గారు, సైడ్ కాలువ గారు, సైడ్ కాలువ రోడ్డు శాంక్షన్ చేయించాలని అడుగుతున్నాం మేము.
నా పేరు రేష్మ, మాది ఫార్టీ ఎయిట్ డివిజన్. మాకు మున్సిపాలిటీ వాటర్ లేదు. మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మాకు ఇంతవరకు మున్సిపాలిటీ వాటర్ లేదండి. మాకు వాటర్ రావాలని అనుకుంటున్నాం. మీరే చేయండి వాటర్ కోసం అని చెప్పాము. చాలాసార్లు ఎలక్షన్స్ అప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా చెప్పాము, చేపిస్తామన్నారు, చేయించలేదండి. ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది మాకు వాటర్ లేక. తోట రామారావు. ఓకే అండి, thank you అండి.